హలో అండి, welcome back to my channel Vaishnavi's Vantillu. ఈరోజు నేను శాస్త్రాలు ప్రిపేర్ చేస్తున్నా. శాస్త్రాలు అంటే మరేంటో కాదండి, మార్కెట్లో కానీ లేదా డీమార్ట్లో కానీ సన్నగా ఉండే వర్మిసెల్లి దొరుకుతుంది కదా, అదే. ఎగ్జాంపుల్కి అనిల్ సేమియా వస్తాయి కదండి, అవి అవి నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానంటే, ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ని బాయిల్ చేసుకోండి. ఆ వాటర్లో సాల్ట్ ఒక two to three tablespoons of oil వేయండి. ఆయిల్ ఎందుకు వేస్తామంటే ఈ వెర్మిసెల్లి వేసినప్పుడు అవి పొడి పొడిగా రావాలని వేస్తాము. వేసి అందులో వాటర్ వంపేయండి. స్టవ్ మీద ఎక్కువసేపు పెట్టకండి, జస్ట్ ఊరికే what hot వాటర్లో వేసి దింపేసి వాటర్ వంపేసి వాటిని ఇలా ఆరబెట్టండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేయండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కాస్త జీలకర్ర వేసి, చి జీలకర్ర కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత అందులోకి ఒక పిడికెడు పల్లీలు వేసుకోండి. మాకు పల్లీలు ఎక్కువ ఉంటే ఇష్టం కాబట్టి వేసుకున్నాం. పల్లీలు వేగాక అందులోకి ఒక స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, ఒక స్పూన్ శనగబ్యాళ్ళు వేసి, తర్వాత ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఫోర్ టు ఫైవ్ ఆనియన్స్ వేసి బాగా కలపండి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత అందులోకి కరివేపాకు, కరివేపాకు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలపండి. అందులోకి ఒక చిటికెడు పసుపు వేసి బాగా వేపండి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత అందులోకి మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే లేదు. వేస్తే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ వేశాను. తర్వాత ఒక నిమ్మకాయ ఉప్పుని పిండండి. అందులోకి మనం ఆల్రెడీ ఆరబెట్టుకున్న శాస్త్రాలని వేసి చల్లారాక ఇలా చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తాయి. అందుకే నేను ఇలా చేత్తో కలుపుతున్నా. స్పూన్తో కలిపారంటే అవి విరిగిపోతాయి, అందుకే చేత్తో కలపండి. ఇలా పొడి పొడిగా రావాలి. అదే మీరు అలానే వేడి చేశారంటే ముద్ద అయిపోతాయి. సో గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళలో మాత్రమే వేయాలి. అంతే, వేడివేడిగా శాస్త్రాలు రెడీ. ఇందులోకి మీరు పొడితో కానీ మీకు ఇష్టం వచ్చిన పికిల్తో కానీ కలుపుకొని తింటే, లేదా అలా అయినా తినేయచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే like, share and subscribe to my channel.